Hello guys, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను IKEA కోసం నేను ఫుల్గా లోపల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తాను, చూసేయండి. అలాగే మనం స్టార్టింగే ఫస్ట్ చెకింగ్ అయిపోయి బ్యాగ్ అప్పుడు లోపలికి అయితే వచ్చేస్తాం అనమాట. సో ఈ ఎంట్రన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ చూడండి, ఇట్లా ఎంతమంది అయినా మనం ఒకేసారి వెళ్ళొచ్చు, అంత బాగుంది ఈ డోర్ అనేది. ఒకసారి మీకు నేను ఫుల్గా చూపిస్తాను, నేను టర్న్ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి. నాకైతే మస్తుగా అనిపించింది స్టార్టింగే ఇట్లా ఉండడం. అదిగా చూడండి ఎట్లా మూవ్ అవుతుంది అనేది చూసారు కదా. అండ్ అలాగే ఈ ఛానల్కి యాజ్ యూజువల్గా ఫస్ట్ టైం రావడం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. ఫస్ట్ మేము వచ్చేసి షాపింగ్ అయితే పైకి వెళ్ళిపోతాము. అండ్ అలానే ఇక్కడ షాపింగ్ టైం చాలా ఎక్కువ పట్టేస్తుంది, అంటే ఎక్కువసేపు నడవాలి. అయితే మీకు నేను చూపిస్తాను ఎంత టైం పడుతుంది ఏంటి అనేది. అండ్ సంజయ్కి అయితే ఆల్రెడీ ఒక ఐడియా ఉంది కాబట్టి సో తొందర తొందరగా మనము చూసుకుంటూ వెళ్ళాలి, ఎక్కువసేపు ఒకే చోట కూర్చుని పోకూడదు, అలాగే అక్కడ ఎక్కువసేపు ఒకే చోట ఉండిపోకూడదు అని చెప్పారు. అండ్ అట్లనే ఆఫర్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయన్నమాట. అందులో క్రిస్మస్ అనేది వస్తుంది కాబట్టి దగ్గరికి, సో చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి మనకి. అంటే యాక్చువల్లీ క్రిస్మస్ అనే కాదు, ఇక్కడ ఎప్పుడు కూడా ఆఫర్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయంట. అండ్ అలాగే బ్రషెస్ అనేవి మనకి 99 రూపీస్కే ఇస్తున్నారనమాట. అండ్ బాగున్నాయి బ్రషెస్ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ప్రతి ఐటెం కూడా క్వాలిటీ ఉంటుంది, మీరైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా అంటే నిజంగా నేను హైదరాబాద్లో ఉండుంటే నేను అట్లీస్ట్ మంత్లీ ఒక ట్వైస్ ఆర్ థ్రైస్ ఖచ్చితంగా వచ్చేదాన్ని ఇక్కడికి నేను. స్టార్టింగ్ మనం ఇలాగా పైకి వచ్చేయగానే ఇక్కడి నుంచే మనకి స్టార్ట్ అవుతుంది షాపింగ్ అనేది. అండ్ మీరు రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే అంతా కూడా క్రిస్మస్కి సంబంధించిన చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అండ్ కొన్ని కొన్ని డిస్కౌంట్స్లో కూడా ఉన్నాయి. అలాగే మనకి చాలా బాగా అనిపిస్తుంది, చూడగానే చాలా అట్రాక్టింగ్గా అనిపిస్తాయి అన్నమాట అన్నీ. బట్ మేము వచ్చేసి ఏంటి అంటే ఏం కొనాలన్నా లగేజ్ని దృష్టిలో పెట్టుకుని, అమ్మ వద్దు బాబు, ఏమైనా క్యారీ చేయగలిగే బ్యాగ్లో సరిపోయే ఉంటే తీసుకెళ్దాం, లేదంటే వద్దు అని అనుకున్నాం అనమాట. బట్ ఇక్కడైతే మాత్రం క్వాలిటీ అయితే the best అని చెప్తాను, ఎందుకంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే మాత్రం. అండ్ అలాగే క్రిస్మస్ ట్రీ ఖచ్చితంగా నెక్స్ట్ క్రిస్మస్కి నేను ఇట్లా ట్రీ అయితే పెద్దది తీసుకుంటాను. అంటే లక్కీ గారు కూడా కొంచెం ఎదుగుతాడు కదా, సో అట్లా ఖచ్చితంగా అయితే తీసుకుంటాను అనమాట. అండ్ చూడండి ఆల్రెడీ ఇప్పుడు మనకి ఇక్కడ ఆఫర్స్ అయితే చాలా రన్ అవుతున్నాయి. ఇట్లా బాక్సెస్ ఉన్నాయి కదా, సో ఇవి ర్యాక్స్ ఉంటాయి లోపల. ఈ బాక్సెస్ వచ్చేసి మనకి 199 రూపీస్కి క్వాలిటీ అయితే అద్దరిపోయిందనమాట. అండ్ అట్లానే ఇక్కడ మనకి ఆపోజిట్లో చూసుకున్నట్లయితే మనకి ఇంకో బెడ్రూమ్, ఇవన్నీ కూడా ఏంటి అంటే వీళ్ళు ఇక్కడ మనకి ఒక ప్రైజ్ ఉంటుంది. అంటే ఎట్లా అంటే లైక్ ఇదంతా కూడా కలిపి మేము ఇంత అమౌంట్ చేయగలము అని చెప్పేసి బుకింగ్ చేసుకోవచ్చు మనం. అట్లా మన ఇల్లుని మనము ఇంటీరియర్ అంతా కూడా మార్చుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే కొంచెం పక్కకి అక్కడ చూడండి, అది కూడా డైనింగ్ హాల్ అండ్ కిచెన్ లా అనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క దానికి ప్రైస్ ట్యాగ్ అనేది ఉంటుంది. అండ్ ఇది ఏం మీరు తీసుకోవాలన్నా కూడా ఆ ప్రైస్ ట్యాగ్ మీరు ఇక్కడ మనము అమౌంట్ పే చేయాలి. అంటే మనం తీసుకున్న లాస్ట్ ఎండింగ్లో బిల్లింగ్ అప్పుడు మనం వాటికి అమౌంట్ పే చేయాలన్నమాట. అండ్ అట్లనే ప్రతి దానికి టోటల్ రౌండ్ ఫిగర్ మనకు వేస్తారు. అంటే ఆ అమౌంట్కి మీ ఇంట్లో మేము ఇట్లా డెకరేషన్ అనేది మేము చేయగలం, సేమ్ యాస్టీస్ ఇది ఎట్లా అయితే ఉందో అలా చేయగలము అని చెప్పేసి. సో చూడండి ఇక్కడ, సో చూసారు కదా ఓవరాల్ ఇవన్నీ కలిపి మనకి లాస్ట్కి ఎంత చేయగలము అనేది ఒక ప్రైస్ అనేది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అండ్ కబోర్డ్స్ అన్నీ కూడా అన్ని క్వాలిటీ అనమాట ఫుల్గా. సో మనం చూస్తేనే మనకు అర్థమవుతుంది, ఓ ఇంత బాగుంటుందా అని చెప్పేసి. అండ్ ఎప్పుడైనా కనుక మీకు ఇక్కడ ఇట్లాంటి ప్లేసెస్కి వస్తే కనుక ఖచ్చితంగా ఖాళీ బ్యాగ్స్తోనే రండి, ఎందుకంటే దాన్ని ఫిల్ చేసుకోవాలి కదా మనము. అండ్ లగేజ్ తక్కువగా ఉండేట్లా చూసుకోండి వేరే ఊరు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా. అండ్ ఇట్లాంటివి ఎక్కువ మనకి నచ్చినవన్నీ కొనుక్కుని వెళ్ళొచ్చు అనమాట. బట్ మేము ఇప్పుడు ఈరోజు కొనుక్కోవడానికి ఎక్కువ అయితే ఏం లేకుండా ఉండే, ఇప్పటికే మా బ్యాగ్స్ చాలా బరువు అయిపోయాయి అనమాట. అండ్ చూడండి ఎంత బాగుందో డెకరేషన్ అంతా కూడా. నాకైతే నిజంగా మాకు మేము ఓన్ హౌస్ ఖచ్చితంగా కొనుక్కున్నప్పుడు ఇట్లా డెకరేషన్ చేయించుకోవాలని మేమైతే అనుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి లివింగ్ రూమ్లా అనమాట. సో లివింగ్ రూమ్లో ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మనకి ఇక్కడ మనం ఇక్కడ ప్రతి ఒక్కటి అంటే ఒకటే లివింగ్ రూమ్ ఉండదు. So different different type of themes ఉంటాయి. దాంట్లో మనం ఏది నచ్చితే ఆ ప్రైస్ మనకి ఏది ఎఫర్ట్ అనిపిస్తే దాన్ని మనం ఏంటి అంటే కనుక సెలెక్ట్ చేసుకుని ఆల్రెడీ మనకి ఇక్కడ ఉంటారు ఈ IKEAకి సంబంధించిన వాళ్ళు. సో వాళ్ళకి మనం ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చేసి మనల్ని ఆఫీస్ వాళ్ళతో మాట్లాడిస్తారనమాట. సో ఇట్లా జరుగుతుంది ప్రాసెస్ అంతా కూడా. అండ్ ఈ సోఫా సెట్ వచ్చేసి మనకి 24,990 అంట. అండ్ అంతా బాగుంది. నెక్స్ట్ పక్కకు వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, ఇదొక లివింగ్ రూమ్. అంటే different different type of themes అనమాట. సో మనకి ఎక్కడ చూసినా కూడా థీమ్స్ అనేవి చాలా ఉంటాయి, చాలా బాగా నచ్చుతాయి అనమాట. అండ్ ఇక్కడ బెడ్స్ కానీ సోఫా సెట్స్ కానీ ఎంత క్వాలిటీ ఉన్నాయంటే దాంతోపాటు మనం కూర్చున్నట్లయితే మనకి చాలా సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట కూర్చోవడం అది. అండ్ కిచెన్ కూడా చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది. ఎవ్రీథింగ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది IKEA అనేది నేను ఫస్ట్ టైం రావడం కాబట్టి కొంచెం ఎగ్జైట్ అయ్యాను. ఏ ఎంత బాగుంది చూడు అసలు అని చెప్పేసి సంజయ్కి నేను పిచ్చెక్కిచ్చేసాను అనమాట. అది చూడు, ఇది చూడు, ఇది చూడు అని, నాకు అన్నీ తెలుసు నువ్వు చూడు అని చెప్పారు. అండ్ ఇక్కడ చూడండి ప్రతి ఒక్కటి మనకి ప్రైస్ ట్యాగ్తో ఉంటాయని చెప్పాను కదా. అండ్ సోఫాస్ అయితే అసలు ఎంత బాగున్నాయంటే క్వాలిటీ, కూర్చుంటుంటే భలే సాఫ్ట్గా అనిపించి అక్కడనే ఉండాలి అనిపించింది, అంత బాగున్నాయి అనమాట. ఇవన్నీ సోఫా సెట్స్ అనమాట. మొత్తం అంతా కూడా చైర్స్, సోఫా సెట్స్, ఇట్లా పిల్లలకు కూడా కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి మనకి, సోఫా చైర్స్ అవి కూడా. అండ్ ఇక్కడ చూడండి ఇదిగో ఈ పిల్లలకి ఉన్నాయి, అలాగే మన పెద్దవాళ్ళకి అందరికీ ఉన్నాయి. సో పిల్లల చైర్లు అయితే మాత్రం భలే ముద్దొస్తున్నాయి అసలు, చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి చైర్స్ అనమాట. ఇక్కడ అన్నీ కూడా different different types of chairs అన్నీ మనకి ఇక్కడ ఉన్నాయి. అండ్ లక్కీగా అంటే ట్రాలీలో వేస్తాము, వాడు కూడా అన్నీ చూస్తున్నాడు అనమాట. అంటే ఎక్కువ లైటింగ్స్ ఉన్నాయి కదా, సో మొత్తానికి ఎంజాయ్ చేస్తున్నాడు వాడు కూడా. అండ్ చూసారు కదా, సోఫా సెట్స్ అయితే మాత్రం అదిరిపోయాయి. సో ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు అనుకుంటే కనుక ఇక్కడికి వచ్చి ప్రిఫర్ చేయొచ్చు మీరు. సో ఇక్కడ ట్రావెలింగ్ వాళ్ళకి వీళ్ళకి ఏంటంటే ట్రావెలింగ్ పర్పస్ కూడా మనకి వాళ్ళు ఛార్జ్ చేస్తారు, ఎంత అవుతుంది ఏంటి అనేది మనం అక్కడ మాట్లాడుకోవడమే అంతే. అండ్ చూడండి ఎంత బాగున్నాయంటే ప్రతి ఒక్కటి కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే బెడ్స్ అనమాట. అండ్ బెడ్స్ కూడా చాలా బాగున్నాయి, కొన్ని ఫోల్డబుల్ బెడ్స్ కూడా ఉన్నాయి. అండ్ బెడ్ షీట్స్ కూడా చాలా క్వాలిటీ ఉందన్నమాట. నాకైతే నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా IKEAకి వస్తే ఓన్లీ IKEA షాపింగ్కి మాత్రమే ఒక బ్యాగ్ సెపరేట్గా తెచ్చుకోవాలి, సూట్ కేసు. సో అట్లా అనిపించింది నాకైతే. అంటే కొన్ని కొన్ని చాలా రీజనబుల్ ప్రైజెస్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మనం ఈజీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. అండ్ చెప్పాను కదా హైదరాబాద్లో ఉండుంటే ఈ పాటికి ఎన్నిసార్లు వద్దున్నా ఇక్కడికి నేను. <laughs> అండ్ ఇవన్నీ కూడా ఏంటి అంటే బెడ్స్. అండ్ ఇలా ముందుకు వస్తే ఇక్కడ టాయ్స్ అనమాట పిల్లలవి. అండ్ ఇక్కడ చాలా చోట్ల ఉన్నాయి టాయ్స్ అనేవి. సో మనం ఇక్కడ తీసుకున్నా పర్వాలేదు, వేరే చోట ఎక్కడ తీసుకున్నా మీకు ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయి కాబట్టి మీరు అసలు వరీ అవ్వాల్సిన అవసరం లేదనమాట. అండ్ కొన్ని చూడండి, సో ఇవి వచ్చేసి టేబుల్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్లో, అలాగే మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే చాలా ఉన్నాయి. ఎక్కువ వుడ్కి సంబంధించి ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ చూడండి చాలా రీజనబుల్ రేట్స్కి అయితే వస్తున్నాయి. అట్లానే ఆఫర్స్ కూడా ఉంటూ ఉంటాయి ఇక్కడ, ప్రతిరోజు మనకు ఆఫర్లు రన్ అవుతూనే ఉంటాయి. అండ్ టీపాయిలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇట్లా బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి. అంటే మనం స్టఫ్ ఎక్కువ ఉందనుకోండి వెంటనే తీసుకోలేము కదా, అట్లా మనం పెట్టుకోవడానికి కూడా బాక్సెస్ బాగున్నాయి. అవి ఫోల్డబుల్ బాక్సెస్ అనమాట. అండ్ ఇవన్నీ డైనింగ్ టేబుల్ సెట్స్. అండ్ ఇవి కూడా మనకి ప్రైజెస్ అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అంటే క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంది, అది మీరు గమనించాలి. ఇవి వచ్చేసి ఫోల్డబుల్ అనమాట. అండ్ బాగున్నాయి ప్రతి ఒక్కటి, నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ బేబీ చైర్స్ కూడా ఉన్నాయి, బట్ మేమైతే తీసుకోవట్లేదు కానీ మామూలుగా బేబీ చైర్స్ కూడా ఆఫర్లో ఉంది, చాలా బాగుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక థీమ్ కిచెన్. అసలు ఎంత బాగా సెట్ చేశారో తెలుసా, ఇవి చూస్తుంటే నిజంగా మనం కూడా ఇట్లా చేయించుకోవాలి అనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి కిచెన్ అవి కూడా. అండ్ ఇగో ఇక్కడ చూడండి, సో ఇది అంతా కూడా వైట్ అనమాట. సో మన ఇంట్లో అయితే ఖచ్చితంగా మొత్తం అన్నీ మాపేస్తారు పిల్లలు, ఏవో ఒకటి రాసేసి పిచ్చి గీతలన్నీ పెట్టేస్తారనమాట. అండ్ ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థీమ్స్లా ఉన్నాయి మోడల్స్ అనమాట. అన్నీ ఎంత బాగున్నాయో కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట మొత్తం అంతా కూడా. అండ్ ప్రైస్ కూడా నాకు రీజనబుల్గానే అనిపించాయి, ఇక్కడ ఏమి హెవీ ప్రైజెస్ అలా నాకేం అనిపించలే. అండ్ ఇక్కడ మేము సడన్గా అనుకోకుండా వచ్చామన్నమాట IKEAకి. అండ్ మా ప్లాన్ వేరేగా ఉండే. సో ఇక్కడ చూడండి ట్రాలీస్ అనమాట. అండ్ ఇందులో మనం స్టఫ్ అంతా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంట్లో ఇట్లాంటివి ఉండడం వల్ల చాలా ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ పడేయమన్నమాట, అన్నీ అందులో పెట్టుకుంటాం. అండ్ పిల్లలకి ఇది, పిల్లలకనే కాదు, సో వాష్రూమ్ అనమాట ఇది. ఇలా తయారు చేయించుకుంటే ఎంత బాగుంటుందో అసలు. సో ఇవన్నీ కూడా మనం యుఎస్ కంట్రీస్ వాటిలోనే ఎక్కువ చూస్తూ ఉంటాము. అండ్ మనకి కూడా మన ఓన్ హౌస్ ఉంటే ఇట్లా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మనము తక్కువ రీజనబుల్ రేట్స్కే మనం చేయించుకోవచ్చు. సో పిల్లల వాష్రూమ్స్ ఇవి. సో కంప్లీట్గా చేయాలంటే 25,000 అవుతుందంట. సో నాకైతే రీజనబుల్గానే అనిపించింది మొత్తం అంతా కూడా. అండ్ చూసారు కదా, ప్రైస్ ట్యాగ్స్ బట్టి మీరు డిసైడ్ అవ్వచ్చు ఏది సెలెక్ట్ చేసుకోవచ్చు ఏది అనేది. బట్ ప్రతి ఒక్కటి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో వార్డ్రోబ్ వైట్ కాంబినేషన్స్లో అయితే చాలా బాగున్నాయి ఇవి. వార్డ్రోబ్స్ అయితే అసలు అదిరిపోయి ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇదిగో ఇవన్నీ కూడా మనకి కిచెన్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. అలాగే మనకి ఫర్నిషింగ్ కూడా చాలా ఉందన్నమాట. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, నాకైతే అసలు ఎక్కడ చూసినా అట్లా ఆగిపోవాలి, సో ప్రతి ఒక్కటి తీసుకోవాలి అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇవి వచ్చేసి బిబ్స్ పిల్లలవి. ఇవి కూడా రీజనబుల్ రేట్స్కే ఉన్నాయి. ఫస్ట్ నేను తీసుకున్నాను ఆల్రెడీ, కాకపోతే నాకు అనిపించింది ఆల్రెడీ ఇంట్లో ఉన్నవే మనం వాడట్లేదు, ఇంక ఇవి తీసుకుని ఏం చేస్తామని చెప్పేసి ఇవన్నీ పిల్లలవి. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి సో ఇక్కడ మనకి వాష్రూమ్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ మనకు ఉంటాయి. సో మనం ఏం వర్రీ అవ్వక్కర్లేదు, మనం అలానే మొత్తం అంతా కూడా ఒకసారి అమౌంట్ పే చేయక్కర్లేదు. సో ఈఎంఐ ఆప్షన్స్ కూడా మనకి ఇక్కడ వీళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు, ఆ ఫెసిలిటీ కూడా ఉంది మనకి. అండ్ సో ఇప్పుడు వచ్చేసి రెస్టారెంట్ అనమాట ఇది. అండ్ రెస్టారెంట్కి వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ కూడా రెస్టారెంట్ నార్మల్గా మనం ఆర్డర్ బుక్ చేసుకుంటే టేబుల్ దగ్గర రావడం అట్లా ఉండదు. సో ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. సో ఫస్ట్ అయితే ఇంకో అసలు ప్రతి ఒక్కటి కూడా ఎంత నీట్గా ఉన్న మెయింటైన్ చేస్తున్నారో చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది, ఏదో వేరే స్టేట్స్కి వచ్చినట్టుగా అనిపించింది. అండ్ ఇక్కడ మనం ఫస్ట్ ఏంటి అంటే కనుక ఒక ట్రాలీ తీసుకోవాలి ఫుడ్కి అనమాట. ఫుడ్ ట్రాలీ ఎట్లా ఉంటుందో చూపిస్తాను ఒకసారి. అండ్ ఆ ట్రాలీ తీసుకుని అంతా లైన్ అనమాట, ఖచ్చితంగా లైన్ మెయింటైన్ చేయాలి మనం. సో ఇక్కడ చూసారు కదా ట్రాలీ ఎట్లా ఉందో. సో ఫస్ట్ ఏంటి అంటే మనం ఇదంతా కూడా ఎంట్రన్స్ అనమాట ఇది. సో ఇంట్లో లోపలికి వెళ్తూ ఉంటాం మనం. అండ్ జనాలు అయితే మస్తుగానే ఉన్నారు. అండ్ ట్రాలీ తీసుకుని అక్కడ మనము ప్లేట్స్ అనేవి మనం సెట్ చేసుకోవాలి ఇలా పెట్టుకుని ట్రాలీ మీద. ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు సంజయ్ అయితే ప్లేస్ చేస్తారు కాబట్టి నేను మీకు అది ఒకసారి నేను చూపిస్తాను. నాకు ఇది డిఫరెంట్గా అనిపించింది, లైక్ బాగుంది కూడా. మనకు నచ్చినవి ఆర్డర్ చేసుకుని తినచ్చు ఇట్లా. ఇక్కడ ఆల్రెడీ అన్నీ రెడీగా ఉంటాయి, సో దాన్ని మనం ఆర్డర్ చేసుకోవడం అంతే అనమాట. అప్పటికప్పుడు వాళ్ళు పెట్టిచ్చేస్తారు. ఇదిగో చూడండి, ప్లేట్స్ అనేవి ఇట్లా మనము ప్లేస్ చేసుకోవాలి జిగ్జాగ్ మేనర్లో అనమాట. ఒకటి ఇట్లా పెడితే ఒకటి వేరే సైడ్ అనమాట. సో డిఫరెంట్ బాగుంది, చాలా నచ్చింది ఇట్లా.
చాలు 2 అనుకున్నాము, ఎందుకంటే అంతకు మించి ఎక్కువ స్టఫ్ మనకి అక్కడ పట్టదు, మనం తినేలేము కూడా అని చెప్పేసి. అండ్ మనకి డిజర్ట్స్ ఉన్నాయి, బిర్యానీస్ ఉన్నాయి, అంటే లిమిటెడ్గా ఉంటాయి. సో అవే మనం ఆర్డర్ చేసుకోవాలన్నమాట ఇక్కడ. సో ఆల్మోస్ట్ అంతా తిరుగుతాం కాబట్టి మనకి చాలా ఈజీగా అయితే ఆకలేస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువ బర్న్ అవుతాయి కాబట్టి. అండ్ ఇక్కడ చూడండి చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి ఇక్కడ. అండ్ అట్లనే మెయిన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోతే కనుక ఇక్కడ మనం ఆర్డర్ చేసుకోవాలి. అండ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు అంగో బిర్యానీ అంటే వెజ్ బిర్యానీ, ఒకవేళ చికెన్ కావాలంటే ఆ వెజ్ బిర్యానీలో చికెన్ వేస్తారు వాళ్ళు, అంటే గ్రేవీ లాంటిది వేస్తారు. అండ్ అలాగే ఇంకా చాలా type of different different menu అయితే ఉంది. దాని పక్కన మనం వచ్చేస్తే కనుక ఇక్కడ చూడండి, మేము వచ్చేసి ఏంటి అంటే పొటాటో చెప్పుకున్నాం, లైక్ ఎలా అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో అనమాట. అండ్ బాగుంది, డ్రై ఐటెం కదా, సో చాలా బాగుందన్నమాట ఇది. అండ్ స్మాల్ అంటే అంతే అంతే ఇస్తారు. అండ్ ఇక్కడ నుంచి మేమైతే పక్కన ఇంకా అక్కడ ఏం లేదు, బేవరేజెస్ అవి ఉండాలి కాకపోతే ఏం లేదు. ఇక్కడ సాసెస్ మనం తీసుకోవచ్చు. అండ్ చూడండి జస్ట్ అలా ప్రెస్ చేయగానే అంగో అట్లా పడుతుంది, బాగుంది కదా, నాకైతే నచ్చింది. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి మేమైతే బిల్లింగ్ అనమాట, ఇది నెక్స్ట్ వచ్చేసి బిల్లింగ్. ఇదంతా కూడా మనకి ఇక్కడ ఏం లేదు ఖాళీ. ఇప్పుడు బిల్లింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ మనకి బేవరేజెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఎక్కడ కూడా మనం కప్స్ అనేవి వాష్ చేయకూడదు. అండ్ అలాగే దాంతోపాటు కాఫీ ఉంది, సో టీ ఉంది, కాఫీ ఉంది, అన్నీ ఉన్నాయి. అలాగే బేవరేజెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. మనకు కావాల్సిన మనం తీసుకోవచ్చు. సో ప్రెస్ చేసుకుంటే చాలు, అవి మనం తీసుకున్న మగ్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. అండ్ కాఫీ కూడా చూడండి మనం టేస్ట్ చేయొచ్చు ఇవి. అండ్ అట్లనే మేమైతే ఫస్ట్ వచ్చేసి అవన్నీ ఫ్రీ కాదండి, కంపల్సరీ అమౌంట్ అయితే పే చేయాలి. ఇంకో చూడండి నేను చెప్పుకున్నవి అవి. అండ్ అయిపోయిన తర్వాత మొత్తం ఏంటంటే మనం ట్రాలీ తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేయాలి. అలాగే దాంతోపాటు మనం ఇంకో చూడండి ఇక్కడ పెట్టేస్తే అట్లా వెళ్ళిపోతుంది అనమాట ఆ వేస్ట్ అంతా కూడా. అండ్ బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ నుంచి మనం ఒకసారి మీకు చూపిస్తాను, ఇదంతా రెస్టారెంట్ అనమాట. సో రెస్టారెంట్ ఆపోజిట్లో మీరు అక్కడ చూసుకున్నట్లయితే ఇందాక మనం ఆల్రెడీ ఎంటర్ అయ్యాము కదా ఎంట్రన్స్ అది. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి ఏంటంటే లిఫ్ట్ తీసుకుని కిందకి వెళ్తాము. అంటే ఇంకా చాలా షాపింగ్ అయితే ఉంది కింద, అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. అండ్ ఇదంతా కూడా చూసారు కదా. సో ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి మేము లిఫ్ట్ తీసుకుని కిందకైతే వచ్చేసాము. అండ్ ఇదిగో ఇదే చాలా పెద్దది అనమాట లిఫ్ట్ అయితే. అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అంతా కూడా కిచెన్కి సంబంధించి చాలా ఉంటాయి. సో స్టార్టింగే చూసారు కదా, మనకి ప్లేట్స్, పింగాణి ప్లేట్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కటి క్వాలిటీ బాగుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే కొన్ని కొన్ని ఆఫర్స్లో ఉండేవన్నీ కూడా మనకి ఇట్లా ఒక ప్లేస్లో పెట్టి ఉంచుతారు. సో మనకి ఏం కావాలంటే అవి సెలెక్ట్ చేసుకుని మనం తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మనకి ట్రాలీస్ ఒకవేళ పైన మనం మర్చిపోయినా కూడా ఇక్కడ కింద కూడా ట్రాలీస్ ఉంటే మనం తీసుకోవచ్చు. అండ్ అట్లనే ఆఫర్స్ ఏమైతే ఉన్నాయో అవి ఎక్కువ పెద్దగా డిస్ప్లే చేస్తూ ఉంటారనమాట అవి. అండ్ చూడండి, ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో ప్లేట్స్ కానివ్వండి, లేదా మనకి ఇంట్లోకి అవసరమయ్యే చాలా స్టఫ్ అంతా కూడా ఇక్కడ మనకి అవైలబుల్. కిచెన్ స్టఫ్ ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ కొన్ని అంటే డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయనుకున్నాం కానీ ఏం లేవు. సో కర్టెన్స్ ఇట్లాంటివి చాలా క్వాలిటీ ఉన్నాయి. ప్రైస్ ఎట్లా ఉందో క్వాలిటీ కూడా అట్లానే ఉంది. అండ్ అలానే మేము అన్నీ చూసుకుంటూ మెల్లిగా అయితే వస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా కర్టెన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా ఉన్నాయి అనేది. అండ్ ఇక్కడ నుంచి మేమైతే ఇంకా ముందుకు వస్తాం. సో పిల్లోస్ అనమాట. ఆ పిల్లోస్ కూడా చాలా బాగుంటాయి. సోఫా సెట్స్లోకి అయితే చాలా బాగుంటాయి. అండ్ కొన్ని వచ్చేసి ఇక్కడ మనకి ఇంకో చూడండి బ్లాంకెట్స్ చాలా ఉన్నాయి. బ్లాంకెట్స్ కూడా చాలా బాగున్నాయి తెలుసా. యాక్చువల్లీ అవి చాలా స్మూత్గా ఉన్నాయి అండ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో క్వాలిటీ క్వాలిటీ అని ఎన్నిసార్లు చెప్తున్నాను ఏంటి అనుకోకండి, ఎందుకంటే ప్రైస్ ఎంతైతే ఎలా అయితే మనకు ఉందో క్వాలిటీ కూడా అట్లానే ఉంది. అండ్ ఇదిగో మేమైతే వెళ్తున్నాం అనమాట, ముందుకు వెళ్తున్నాం, అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. అండ్ కొన్ని కొన్ని ఏంటి అంటే మనం కబోర్డ్లో పెట్టుకునే ర్యాక్స్ అట్లాంటివి కూడా ఉన్నాయి. అండ్ ఇగో చూడండి, ఇవన్నీ మనకి ఒకేసారి మొత్తం అంత స్టఫ్ లాగడానికంటే ఇట్లా ఇందులో బాస్కెట్స్ లాంటివి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఈవెన్ బట్టలు కూడా అంతే అనమాట. అండ్ లక్కీ గాడు అయితే అలా కూర్చుని ఎంజాయ్ చేస్తున్నాడు. మేము వచ్చేసి ఇది ఏంటి అంటే మనకి కవర్ ఎంత స్ట్రాంగ్గా ఉందంటే లైక్ గోన్ సంచి కవర్స్ ఉంటాయి కదా, అంత స్ట్రాంగ్గా ఉంది. అయితే మేము పెద్దవి వచ్చేసి 2 తీసుకున్నాం అనమాట. అవే కాదు ఇంకా చాలా స్టఫ్ అయితే మనం పెట్టుకునే కబోర్డ్స్ లాంటివి, అంటే కబోర్డ్స్ లోపల మనం పెట్టుకునేవి చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ బాక్సెస్ లాగా. అండ్ నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఈసారి ఎప్పుడైనా వస్తే తప్పకుండా ఇవన్నీ తీసుకోవాలి అనిపించింది. అండ్ కొన్ని కొన్ని అయితే చాలా రీజనబుల్ రేట్స్. ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ అనమాట. అండ్ ఫోటో ఫ్రేమ్స్ పక్కన అన్నీ కూడా మనకి క్లాక్స్, గడియారాలు ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే సో చాలా బాగున్నాయి అనమాట. ఎవరికైనా మనము గిఫ్ట్ లాంటివి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చు ఇట్లాంటివి మనం బల్క్లో తీసుకుని, అంత బాగున్నాయి, చాలా నచ్చాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు చూడండి ఇవన్నీ ఫోటో ఫ్రేమ్సే. సో ఫోటో ఫ్రేమ్స్ దాటుకుని మనం కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ కొంచెం మిర్రర్స్ అనమాట. యాక్చువల్లీ మిర్రర్స్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే చాలా బాగున్నాయి. అండ్ మనం వాష్ బేసిన్ దగ్గర కానీ లేకపోతే వాష్రూమ్స్లో కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. కొన్ని ఆఫర్స్లో అయితే చాలా తక్కువకి వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ బ్రేకబుల్ లేకుండా మనం చూసుకోవాలి ట్రావెలింగ్లో ఉన్నప్పుడు. సో చాలా జాగ్రత్తగా మనం పట్టుకువెళ్ళాలన్నమాట మనం వెళ్ళే ప్లేసెస్కి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్ని మిర్రర్స్ చాలా డిఫరెంట్ మోడల్స్ అనమాట. చిన్న మిర్రర్ దగ్గర నుంచి పెద్ద మిర్రర్స్ వరకు అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే మేకప్ సంబంధించిన మిర్రర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. అవి కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి, 349 అట్లానే ఉన్నాయన్నమాట. అండ్ చూడండి ఇదిగో మేము ఇంకా ముందుకు వస్తున్నాం. పైన డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ లైటింగ్స్ ఎక్కువ పెట్టడం వల్ల ఏంటి అంటే కనుక మనం తొందరగా నీరసపడిపోతాం. అంటే ఏంటంటే మన ఎనర్జీ ఎక్కువ గెయిన్ అయిపోతుంది. అండ్ ఇవి చూడండి, సో లాంతర్స్ లాంటివి. అండ్ అలాగే మనకి కొన్ని ఇవి మేము తీసుకున్నాం యాక్చువల్లీ. ఈ క్యాండిల్స్ చాలా మంచి స్మెల్, మంచి ఫ్రాగ్రెన్స్ అయితే ఉంది, చాలా బాగుందన్నమాట. అందుకని ఇది కూడా మేము ఒకటి తీసుకున్నాం. సో ఒక దాంట్లో చాలానే ఉంటాయి కాబట్టి ఒకటి తీసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ అవి కరిగిపోతాయి, మళ్ళీ అవి మెల్ట్ అయిపోయి మీకు నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాయి అనమాట. సో బాగుంది, అందుకని అది ఒకటి తీసుకున్నాం. అండ్ ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇవన్నీ కూడా మనకి ఏంటంటే బౌల్స్, అలాగే లైక్ ఎట్లా అంటే మనకి కుండీలు లాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో మనం ఇంట్లో పెంచుకునే మొక్కలు వేసుకోవచ్చు, చాలా బాగున్నాయన్నమాట. అండ్ ఇంకో చూడండి, ఇవన్నీ కూడా నాకు యాక్చువల్లీ చాలా బాగా నచ్చాయి అనమాట. ఎందుకంటే నేను ఎక్కువ ఇది వాటరింగ్ చేయడానికి, ప్లాంట్స్కి వాటరింగ్ చేయడానికి అనమాట. చాలా బాగుంది, స్ప్రేలా ఉందన్నమాట, ఎక్కువ వాటర్ వేస్టేజ్ అవ్వదు. అండ్ అట్లానే చూడండి, నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం పెంచడం కూడా, బట్ మాకు టైం లేక సో పెంచడానికి అవ్వట్లేదు. ఇది కూడా మనము టీ పాట్లా ఉంది, కానీ ఇది కూడా ఏంటంటే వాటరింగ్ చేసేదే అనమాట. అండ్ చాలా బాగున్నాయి. సో చూడండి, డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇవి కూడా లైక్ ఏంటి అంటే కనుక స్మెల్ వచ్చే క్యాండిల్స్, దాంతోపాటు ల్యాంతర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా ముందుకు వస్తే మనకి ఇదిగో ఇక్కడ చూడండి. సో మీరు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ఆఫర్స్లో ఉన్నవన్నీ కూడా హైలైట్ చేస్తారు. అండ్ ఇవన్నీ కూడా చాలా వరకు క్యాండిల్స్ అవి ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ కూడా కింద క్రిస్మస్ సంబంధించిన థీమ్స్ అయితే పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అనమాట. అవి ఏంటంటే ఒరిజినల్ కాదు, ప్లాస్టికే. డెకరేషన్ సంబంధించిన ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి మనకి ఇక్కడ. అండ్ దీనికంటే కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి చూడండి, ఇటు ఫోల్డబుల్ టేబుల్స్, ఇవి చాలా బాగున్నాయి. ఎక్కడికైనా మనం ట్రావెలింగ్ పర్పస్కి వెళ్ళినప్పుడు మనం తీసుకువెళ్ళచ్చు ఇట్లాంటి టేబుల్స్ అవన్నీ కూడా. అండ్ అలాగే చూడండి, గార్డెన్స్లో వేసుకునే టేబుల్స్, లేదా ఇంటి లోపల కూడా మనం వేసుకోవచ్చు అనుకోండి, లైక్ టీ పాట్ లాంటివి అట్లా అనమాట. అండ్ ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి సో ఇదంతా కూడా మీకు క్రిస్మస్ థీమ్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కిందన. అండ్ ఇక్కడ నుంచి మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ మనకి చిమ్నీస్ ఇట్లాంటివి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి ట్రాలీస్ అనమాట, ఇంట్లో మనం కిచెన్లో పెట్టుకోవడానికి. అండ్ ఇవన్నీ కూడా మనకు చాలా యూస్ఫుల్ అవుతాయి యాక్చువల్లీ చెప్పాలంటే. అంటే అన్నీ కొనేసుకోమని కాదు, మనకు నచ్చిన మనం తీసుకోవచ్చు. అండ్ ఇందాక మనం చూసిన పైన ఆఫర్స్ కూడా ఇక్కడ కింద ఉంటాయన్నమాట. ఎప్పుడైనా పైన మర్చిపోతే మళ్ళీ పైదాకా వెళ్ళకుండా కింద తీసుకోవడానికి అలా అనమాట. అండ్ అలానే ఇది చూడండి, పెద్ద గోడౌన్లా ఉంది ఇదైతే. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగే పిల్లల బొమ్మలు అయితే పెట్టి అట్రాక్ట్ చేస్తున్నారు. సో పిల్లలు వస్తే కనుక ఖచ్చితంగా వాటిని పట్టుకుని వదలరు అనమాట. అండ్ బేబీ షార్క్స్ అయితే చాలా బాగున్నాయి ఇవి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చూసే రైమ్స్ అనమాట. రైమ్స్ వల్ల వాళ్ళకి ఇంకా బేబీ షార్క్ దాన్ని చూడగానే బేబీ షార్క్ అంతే అనమాట ఇంకా. అండ్ ఇంకా కొంచెం ముందుకు వస్తే సో ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ గోడౌన్స్ కాబట్టి మనకి ఇక్కడ ఏంటంటే కప్బోర్డ్స్ లాంటివి చాలా ఉన్నాయి. అంటే ర్యాక్స్ అనమాట, ఎక్కువ ర్యాక్స్ అనేవి చాలా దొరుకుతున్నాయి మనకి ఇక్కడ. అండ్ చూసారు కదా ఈ గోడౌన్ ఎంత పెద్దగా ఉందంటే మనం ఏంటి ఏదో పెద్ద ప్లేస్కి వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట, అంత హైట్ ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో ఇక్కడ ఇంకా కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి ఇదిగో స్టూల్స్ అనమాట, చాలా ఉన్నాయి స్టూల్స్, అలాగే ఫోల్డబుల్ చైర్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అండ్ ప్రతి ఒక్కటి క్వాలిటీ అదిరిపోయాయి నిజంగా అయితే. అండ్ చూడండి చైర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. అన్నీ భలే అసలు స్లాంట్గా నిలబెట్టారు, అవి పడిపోతాయా అనిపిస్తుంది అనమాట. అక్కడ నించున్నా కూడా మనకు భయం వేస్తుంది, అంతలా అనిపిస్తాయి. అండ్ అలాగే ఈ గోడౌన్ చూసారు కదా, స్టార్టింగ్ ఇందాక మీకు చూపించింది అది, ఇంకా మొత్తం ఇదంతా కూడా గోడౌన్స్ లాగే ఉంటాయి మనకి. అండ్ అలానే కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ సో చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మినీ డైనింగ్ టేబుల్స్ అనమాట ఇవి చెప్పాలంటే. సో అవే కాదు, చైర్సే కాదు, మిర్రర్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అండ్ ఇట్లాంటిది కంపల్సరీ. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే ర్యాక్ అనమాట. లాగా ఎలా అంటే మనకు అలా యూజ్ అవుతుంది ర్యాక్ లాగా. సో ఏమైనా బట్టలు అవి ఉన్నప్పుడు పెట్టుకోవడానికి అట్లా హ్యాంగర్ కింద యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి బిల్లింగే కాకుండా మనకి ఇంకా సైడ్ అంటే మనం వెళ్ళిన రైట్ సైడ్లో స్ట్రైట్గా మనకి బిల్డింగ్ కాకపోతే ఆ బిల్డింగ్ నుంచి మనం రైట్ తీసుకున్నట్లయితే, అంటే బిల్డింగ్ దాకా వెళ్ళకుండానే మనం రైట్ తీసుకున్నట్లయితే మనకి ఇంకా అక్కడ ఏంటంటే సోఫా సెట్స్ ఇట్లాంటివి చాలా ఉంటాయి. లెఫ్ట్లో వచ్చేసి ఏమున్నాయి ముందు నేను చూపిస్తాను మీకు. ఇదిగో ఇక్కడ ఐటమ్స్ అనమాట. ఎక్కువ మనకి ఇప్పుడు క్రిస్మస్ జరుగుతుంది, I mean దగ్గరలో ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఎక్కువ ఐటమ్స్ అయితే అన్నీ ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. అండ్ ఇక్కడ అవే కాదు ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా మనకి క్రిస్మస్ థీమ్కి సంబంధించినవి. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి ఏంటి అంటే కనుక రైట్ సైడ్ వెళ్దాము. సో ఇది వచ్చేసి అంతా లెఫ్ట్ సైడ్ అని చెప్పాను కదా, ఇప్పుడు రైట్ సైడ్ వెళ్దాము. సో రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఇదిగో ఇక్కడ మనకి చైర్స్, అలాగే సోఫా సెట్స్, అలాగే టేబుల్స్, ఇంకా పిల్లల చైర్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మనకి బిల్లింగ్ కౌంటర్ అనేది స్టార్ట్ అవుతుంది. చాలా కౌంటర్స్, లాస్ట్ 16th counter అనమాట. సో చాలా ఉన్నాయి కౌంటర్స్ అయితే. అండ్ మేము వచ్చేసి ఇక్కడ ఇంకా బిల్లింగ్ చేంజ్ చేసుకుందాము అని చెప్పేసి ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. మాకు బాగా అనిపించింది. బిల్లింగ్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఇట్లా మనం తీసుకున్నాం, ఇక్కడ పెడితే వాళ్ళు మెషిన్ ఆన్ చేస్తారు, అవన్నీ కూడా చక్కగా ఫ్రంట్కి వెళ్తూ ఉంటాయన్నమాట. అదిగో అలాగా. సో మేము తీసుకున్న ఐటమ్స్ అయితే అవే, ఎందుకంటే ఎక్కువ క్యారీ చేయడానికి మాకు వీలు లేదు, అలాగే అందుకని చెప్పేసి సో చాలా తక్కువ ఏం కావాలి ఐటమ్స్ అనేవి తీసుకున్నాను. ఇది వచ్చేసి బేబీ బట్టలు ఆరేయడానికి అనమాట అది. సో చాలా బాగుంది. సరే ఎప్పుడైనా మీకు నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను. అండ్ ఇవి చాలా బాగున్నాయి, మాకైతే బాగా నచ్చాయి. అండ్ మేము 4 తీసుకున్నాం అవి, కాకపోతే 4 అవసరం లేదని చెప్పేసి 2 పెట్టేసి 2 తీసుకున్నాం అనమాట. అండ్ అవి వచ్చేసి ఒక్కొక్కటి పీస్ 199 రూపీస్ పడ్డాయి. లక్కీ గడు అయితే మస్తుగా ఎంజాయ్ చేస్తున్నాడు ఆ పిల్లని చూసి. సో వీడికి ఏంటంటే పిల్లల్ని చూస్తే అమ్మో ఎంత హుషారు వస్తుందో తెలుసా అసలు, చాలా బాగా ఆడతారు వాళ్ళతోటి.
అండ్ మొత్తానికి బిల్ పే చేస్తాం. ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా వెళ్ళిపోతాము. సో బిల్లింగ్ అది కూడా మీకు ఎక్కడ పడితే అక్కడ సెక్యూరిటీస్ ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటారు. మీరు మనం ఏదైనా ఒకవేళ తీసుకున్నాము అంటే ఖచ్చితంగా వాళ్ళకి తెలిసిపోతుంది. సో గమనించండి. సో పిల్లలు వస్తే వాళ్ళు ఏముంది చేతిలో పట్టేసుకుంటూ ఉంటారు కదా, అవి చాలా డేంజర్ అనమాట. సో ఇక్కడ పట్టుకుంటే కొంచెం ఎంబారసింగ్ అనిపిస్తుంది కదా. సో పిల్లలు ఉన్నప్పుడు కొంచెం చూసుకోండి, వాళ్ళు ఏం పట్టుకుంటున్నారు, వాళ్ళు అసలు ఎక్కడెక్కడ ఉంటున్నారు అనేది కూడా ఒకసారి గమనించండి. అండ్ అలాగే లక్కీ గడు అయితే అసలు ఎక్కడ ఏ గోలా చేయకుండా ట్రాలీలో బేబీ సీట్లో అట్లా అలా కూర్చున్నాడు అనమాట. అండ్ బిల్లింగ్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేమైతే ఎగ్జిట్ వెళ్ళిపోతున్నాము. సో యాక్చువల్లీ ఇదంతా కూడా ఫుడ్ కౌంటర్ అనమాట. ఐస్ క్రీమ్స్ అలాగే కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, స్నాక్ టైప్ అట్లా ఉన్నాయన్నమాట. అండ్ మేము వచ్చేసి ఏంటి అంటే ఇప్పుడు ఎగ్జిట్ అయిపోదాం అని చెప్పేసి అందరూ వెళ్తున్నారు కదా, అంటే మాకు కూడా అంత ఐడియా లేకుండే. సో వెళ్తున్నారు కదా ఎగ్జిట్ ఉందని చెప్పేసి మేము కూడా ఇట్లా వెళ్ళిపోతున్నాం అనమాట. అయితే ఇక్కడ వెళ్ళినప్పుడు మేము సరిగా బోర్డు అనేది చూడలేదు. ఇప్పుడు మేము వెళ్ళే రూట్ ఏంటి అంటే కనుక ఎలా అంటే పార్కింగ్. సో పార్కింగ్ కిందన మనకి కార్లు బండ్లు అవి పెట్టుకుంటారు కదా, అక్కడికి ఆ లిఫ్ట్ అనమాట. మాకు అది తెలియక మేము ఫస్ట్ ఇట్లా వెళ్ళిపోయాము. సో అంటే మనం బిల్లింగ్ చేసుకున్నాం కదా, బిల్లింగ్ అయిపోయిన తర్వాత ఎట్లా రైట్ వెళ్ళిపోయాము. యాక్చువల్లీ మనం లెఫ్ట్ వెళ్ళాలి, కాకపోతే మేము రైట్ వెళ్ళిపోయాం. సో ఫస్ట్ అసలు మేము ఏం చదవలేదు, మామూలుగా వెళ్ళిపోతున్నాం అంతే డైరెక్ట్గా అలాగా. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ పార్కింగ్ ఎవరైతే మనకి కింద చేసుకుంటారో వాళ్ళకి మాత్రం డైరెక్ట్ లిఫ్ట్ అనమాట అది. అండ్ చూసారు కదా, నాకైతే లిఫ్ట్లు చాలా బాగా అనిపించాయి, ఒకేసారి చాలామంది వెళ్ళొచ్చు అనమాట. అయితే తర్వాత తర్వాత సెక్యూరిటీ చెప్పడం వల్ల మేము మళ్ళీ వెనక్కి అయితే వచ్చాం అనమాట. సో ఇది ఏంటి అంటే కనుక మనం క్యాబ్స్ అవి బుక్ చేసుకున్న వాళ్ళు కానీ లేదా బై వాక్ వచ్చి వాళ్ళు కానీ ఇట్లా వెళ్ళిపోవాలి. అండ్ ఇదిగో చూడండి ఎగ్జిట్ ఎట్లా మనకి, నేను యాక్చువల్లీ బోర్డు చూసాను కానీ చదవలేకుండా వెళ్ళిపోయాను అనమాట. అండ్ ప్రతి ఒక్కటి మనకి ఏం వరి అవ్వట్లేదు, ప్రతి ఒక్కటి హెల్ప్ చేయడానికి అక్కడ చాలామంది ఉంటారు. అండ్ ఇక్కడ నుంచి మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మనకైతే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే కనుక, ఖచ్చితంగా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఇవన్నీ చూసి. ఓ భలే మంచి ప్లేస్కి వచ్చాంలే అని, టైం వేస్ట్ చేయకుండా మంచి ప్లేస్కి వచ్చాము అని అనుకున్నాం. ఫస్ట్ అయితే వండర్లాకి వెళ్ళాలన్న ప్లాన్ ఉంది, కానీ అది మేము ఈ ఎండకి అండ్ మేము లేవడం లేట్ అయిపోయింది. సో మేము ఉండే 2 డేసే కాబట్టి సో మాకు టైం కుదరలేదనమాట. అందుకని IKEAకి వచ్చేసాము. సో IKEA అయితే చక్కగా చూసుకోవచ్చు, ఏసీలో ఉండొచ్చు అని చెప్పేసి. అండ్ ఫైనల్లీ ఇక్కడ నుంచి అయితే మేము ఎగ్జిట్ అయిపోతున్నాం. లక్కీ గాడు అయితే అసలు చూడండి వాడు ఎటో చూస్తున్నా అంటే వీల్స్ వెళ్తున్నాయి, ఇక్కడ ట్రాలీ వెళ్తుంది కదా, వాడు ఎక్కింది వాడికి కనిపించదు, బట్ పక్కన వాళ్ళు అయితే కనిపిస్తాయి కదా, అందుకని చెప్పేసి. సో ట్రాలీ వచ్చేసి మనం లాస్ట్ దాకా తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇప్పుడైతే మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం. అది రావడానికి కొంచెం టైం పట్టింది అంతే. అప్పటిదాకా మేము లక్కీతోటి అలా టైం పాస్ చేసామన్నమాట. అండ్ వాడైతే మస్తుగా ఆడాడు మాతోటి, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నాడు, ప్రతి ఒక్కటి చూస్తున్నాడు, ఎక్కడా ఇబ్బంది పెట్టలేదు మమ్మల్ని తెలుసా అసలు. ఎంత ఈ షాపింగ్ అంతా అయ్యేటప్పుడు మాకు ఆల్మోస్ట్ 4 to 5 hours పట్టిందా. ఈ 4 to 5 అవర్స్లో లక్కీ మమ్మల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టలేదన్నమాట.
చాలా బాగా అనిపించింది. అండ్ చూడండి అన్నీ చూస్తున్నాడు. సో బస్సులు అన్ని సౌండ్లు వస్తున్నాయి కదా, సో అందుకని చెప్పేసి అట్లా బయట అట్లా చూస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ ఇంకా ఆగకూడదు, సో ఎక్కడైతే మనము అక్కడ సిట్టింగ్ ఉందన్నమాట, కూర్చోవచ్చు అక్కడ, అక్కడికి అయితే వెళ్ళిపోయాము. అండ్ అంతేనండి. సో పికప్ చూసారు కదా ఇక్కడ. అండ్ చూసారు కదా, మీకు ఈ వీడియో ఇక్కడ నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. See you all in the next video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.